హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. నేను మీ రామాచారి సుప్రియ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఏం లేదండి, ఈరోజు ఏం చేస్తాను అనేది వీడియో అనమాట. అంటే ఇప్పుడే పని అయితే అయిపోయింది. మా వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఉదయం లేవగానే టిఫిను, వంట, పాలకూర చేశాను, అన్నం వండాను, ఇంకా దోశ చేశాను, చట్నీ చేసి అందరం తినేసి ఇంకా మా ఆయనేమో షాప్కి వెళ్ళిపోయాడు ఏడున్నరకే, మా వాడేమో తొమ్మిది గంటలకు స్కూల్కి వెళ్ళిపోయాడు. పని అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే నేనైతే షాప్కి అయితే వెళ్తున్నానండి. మళ్ళీ షాప్ వెళ్ళి అక్కడ షాప్ కూడా ఊడ్చేసి అదంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. అయితే నేను ముందు రోజు సాయంత్రమే చేస్తాను అనమాట, ఎందుకంటే ఉదయం ఒక్కొక్క రోజు లేట్ అవుతుందని చెప్పేసి సాయంత్రం పూట షాప్ అంతా క్లీన్గా చేసి వస్తాను. అయినా సరే మళ్ళీ మా వారు ఉదయం వెళ్తారు కాబట్టి అంతా అక్కడెక్కడ వేసి ఉంటారు, అదంతా క్లీన్ చేసుకొని ఇంకా అప్పుడు ఇంకా షాప్ చూసుకోవాలన్నమాట. అయితే ఈరోజు ఏంటంటే వీడియో మా ఈ రోజు ఎల్లిపాయలు అయిపోయిందనమాట. అల్లం పొట్టు తీసేసి షాప్లోనే ఇవన్నీ తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా అక్కడ ఒక మూట కనిపిస్తుంది చూసారా, కారం కూడా అయిపోయింది ఇంట్లో. కారం ఇంకా ఇవి అల్లం ఎల్లిపాయలు, మిరపకాయలు, తొడియాలు తీయాలన్నమాట. షాప్కి వెళ్ళి అక్కడికైతే తీసుకెళ్తాను. ఈరోజు మా వాడు కూడా రాడు, బాక్స్ కట్టుకెళ్ళాడు అనమాట. ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి బాక్స్ తీసుకెళ్ళాడు. అయితే ఈ ఇవన్నీ కూడా ఇంకా ఇంట్లో ఉండి ఎందుకులే, అక్కడ కూర్చొని షాప్ చూసుకుంటూ ఇవి పని కూడా అయిపోతుందని షాప్కి అయితే తీసుకెళ్తున్నాను. చూడండి, అవి మూడు కేజీలు అనమాట మిరపకాయలు. అవి తీసి మళ్ళీ ఇంట్లోకి తెచ్చి పైన ఎండేయాలన్నమాట. ఇవేమో క్లీన్ చేసేసుకొని సాయంత్రం వచ్చి మళ్ళీ షాప్లో వచ్చేసిన తర్వాత ఇవి పట్టేస్తాను. అల్లం చూడండి, మూట ఎదురు చూస్తుంది, ఎప్పుడు తీస్తావు నన్ను, ఎప్పుడు తీస్తావని. మిరపకాయలు అయితే మూడు కేజీలు మిరపకాయలు ఇవన్నీ తీసుకొని ఇప్పుడు షాప్లోకి అయితే వెళ్ళాలన్నమాట. మూడు కేజీల మిరపకాయలు ఫుల్ ఘాటు వస్తుంది. లాస్ట్ టైం ఒక్కసారే ఒక్కసారి కాదు రెండు సార్లు అయితే తొడియాలు తీసిన మిరపకాయలు అయితే తీసుకొచ్చారనమాట. షాప్లో కొంచెం ఇంకా తీయ అయితే కావట్లేదు, బిజీగా ఉందని చెప్పేసి ఈసారి మళ్ళీ తొడియాలు ఉన్నాయో తీసుకొని వచ్చారు. తొడియాలు లేని మిరపకాయలకి, తొడియాలు ఉన్న మిరపకాయలకి ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అనమాట. తొడియాలు తీసిన ఇరవై రూపాయలు ఎక్స్ట్రా. అయితే ఈసారి తొడియాలు ఉన్నాయో తీసుకొచ్చారు. ఇప్పుడు వెళ్ళి షాప్లోకి ఇంకా షాప్ ఎట్లా ఉందో చూసి దాన్ని బట్టి ఇవి తొడియాలు తీసేసి ఈ అల్లం ఎల్లిపాయలు గిల్లేసి ఈరోజు పని ఇదనమాట నాది. షాప్ చూసుకుంటూ ఈ రెండు పనులు కూడా అయిపోతాయి. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మిస్ చేయకండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుంది. అలాగే వాచ్ అవర్స్కి కొద్దిగా దగ్గరలో ఉన్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి చూసేయండి, ఇంక ఇంతకన్నా ఏం చెప్పలేను. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడే షాప్లోకి అయితే వచ్చానండి. మిరపకాయలు తొడియాలు తీస్తున్నాను. ఇంకా అల్లం వెల్లిపాయలు కూడా గిల్లాలి ఈరోజు. అన్నీ ఇలా బాక్స్లో వేసేసి ఇట్లా ఇలాగే పైకి తీసుకెళ్తాను. ఇంకా ఇలా తీసేసి అన్నీ ఇలా ఒక బాక్స్లో వేస్తున్నాను. ఈ అట్టపెట్టెని ఇలాగే పైకి తీసుకెళ్తాను అనమాట. తీసుకెళ్ళి ఇక పైన ఎండబెడతాను. ఒక రెండు గంటల్లో అయిపోతాయి.
మిరపకాయలు జూమ్ చేస్తున్నా చేతిలో. పాత మిరపకాయలు కొత్త ఇంటి కొత్త రాలేదండి. పాత వంట కొత్త వంట.
చూడండి, సగం అయితే అయిపోయాయి మిరపకాయలు తొడియాలు తీయటం. గంట తర్వాత సగం అయిపోయాయి అన్నమాట. ఇది నిండిపోయింది ఈ టబ్బు, ఏమంటారు. ఇంకా కొన్ని ఉన్నాయి. మొత్తం మూడున్నర కేజీలు అంట. ఇంకొక కేజీ మందం అయితే ఉన్నాయన్నమాట. షాప్లో మంచిగా సాంగ్స్ వినుకుంటూ మిరపకాయలు తొడియాలు తీస్తున్నాను అనమాట. సాంగ్స్ వినపడుతున్నాయా? మంచి మంచి సాంగ్స్ పెట్టాను అనమాట. ఇంకొక గంటలో అయిపోతాయి ఇవి కూడా. ఇవి తీసాక పైకి వెళ్ళి మొత్తం ఎండబెట్టాలి. మిరపకాయలన్నీ అయిపోయాయి తొడియాలు తీయటం. చూడండి, మూడున్నర కేజీలు, మూడు కేజీలు అవుతాయి. ఒక అరకిలో అయితే తొడియాలు అయ్యాయి. ఓకే అండి, ఇప్పుడైతే పైకి వెళ్ళి ఇవన్నీ ఎండబెడదాం. టైం వచ్చేసి ఒంటి గంట అవుతుంది. చూడండి, ఇప్పుడే పైకైతే వచ్చేసి మిరపకాయలు అయితే ఎండబోస్తున్నానండి. ఎండ అయితే విపరీతంగా ఉందన్నమాట. టైం వచ్చేసి ఒకటి ఒకటి బావు ఒకటిన్నర అవుతుంది. ఇంకా పైన ఇలా ఎండబోసి ఇంట్లోకి వెళ్ళి అన్నం పెట్టుకుంటుండగానే షాప్కి వచ్చారని చెప్పేసి ఫోన్ వచ్చింది. మా వారైతే మళ్ళీ వెళ్ళి షాప్కి ఇచ్చేసి వచ్చారు ఏం కావాలో. మళ్ళీ అలా తింటున్నామో లేదో మళ్ళీ షాప్లోకి అయితే సామాన్లు వచ్చాయని ఫోన్ వచ్చింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళామన్నమాట. చూడండి, ఎప్పుడు ఇంకా అన్నం తినేటప్పుడే అలా ఫోన్ వస్తుంది కంపల్సరిగా. షాప్ చూసుకుంటూ ఇల్లు చూసుకుంటూ ఇదే సరిపోతుంది. కేజీ మిరపకాయలు నూట అరవై రూపాయలంట. మొత్తం మూడున్నర కేజీలు.
ఇలా ఏదో ఒక పని చేసుకుంటూ షాప్ చూసుకుంటూ అలా సాగిపోతూ ఉంటుందన్నమాట నా డైలీ వ్లాగు. అయిపోయాయండి అన్నీ సమానంగా అనేసి ఇంకా రాళ్ళ కోసం వెతుకుతున్నాను అనమాట నేను. ఎందుకంటే గాలికి లేసిపోతుందేమో బస్తా అని చెప్పేసి రాళ్ళు వెతుక్కుంటూ అక్కడ ఒక రాయి అక్కడ ఒక రాయి ఉంటే తీసుకొచ్చి నాలుగు పక్కల నాలుగు రాళ్ళు అయితే పెట్టేస్తున్నాను అనమాట. కాళ్ళు అయితే ఫుల్గా కాలిపోతున్నాయి. ఈ ఎండాకాలం వచ్చిందంటే చాలండి, మేము చిన్న చిన్న గిన్నెలలో పైన డాబా మీద నీళ్లు పెడుతూ ఉంటామన్నమాట. పావురాలు ఉంటాయి పైన, పిట్టలు కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి మా వారైనా సరే మా వాడైనా సరే ఇంకా నేనైనా పైకి వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి రోజు కంపల్సరీగా ఒక గిన్నెలో నీళ్లు పోసి వస్తామన్నమాట. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఇంకా అన్నం తినాలి. అన్నం తింటుండగానే షాప్లోకి అయితే సామాను వచ్చిందని ఫోన్ వచ్చిందండి. ఇంకా ఫాస్ట్గా తినేసి షాప్లోకి అయితే వెళ్ళాము. సామాన్ అంతా తీసేసుకొని ఇంకా మొత్తం ఓపెన్ అయితే చేసామన్నమాట. వీటన్నిటికి ఇప్పుడు మళ్ళీ రేట్లు వేయాలి. నేను రేట్లు వేసుకొని అన్నీ ఏదెంత పడ్డదో చూసుకొని మళ్ళీ ర్యాక్లలో సర్దుకోవాలన్నమాట. ఈ రోజనే కాదండి, ప్రతిరోజు ఇలా వర్కింగ్ ఇలానే ఉంటుందన్నమాట. వర్క్ అనేది ఏదో ఒకటి అయిపోతూనే ఉంటుంది, ఏదో ఒకటి ఆర్డర్ పెడుతూనే ఉంటాము, వస్తూనే ఉంటుంది. ఇంకా డైలీ ఇలా అయితే సాగిపోతుందన్నమాట. అవన్నీ రేట్లు అయితే వేసుకున్నాను, సామాన్లన్నీ కూడా ర్యాక్లలో సర్దేశాను. తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుందన్నమాట, మూడు మూడున్నర అవుతుంది. ఇంకా అవన్నీ సర్దేశాను కదా, ఇప్పుడు అల్లం వెల్లిపాయలు గిల్లాలని చెప్పేసి ఇంకా ఇవి ముందు పెట్టుకొని కూర్చున్నాను. ఏముందులే షాప్లో కూర్చొని రీల్స్ చేస్తుంది కదా, వీడియో చేస్తుంది కదా అనుకోవచ్చు చాలామంది. చాలా కష్టమండి యూట్యూబ్ వీడియో చేసి ఎడిటింగ్ చేసి దాన్ని అప్లోడ్ చేయాలంటే ఇంకొక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది అది ఎంత కష్టం అనేది. ఎడిటింగ్ చేయాలంటే ఒక రెండు గంటల సమయం పడుతుందండి. అసలు అస్సలు వీలు పడదనమాట. ఒక్కొక్క రోజు అయితే వీడియో ఎడిటింగ్ చేయడానికి తమ్నేల్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ షాప్ చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, వీడియో తీసుకోవాలి. వీడియో తీయమన్నా కూడా కొంత ఒక్కొక్కసారి ఎవరు ఉండరు, మనమే అంతటా మనమే తీసుకోవాలి. చాలా చాలా కష్టాలు ఉంటాయి. ఇంకొక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది ఆ కష్టాలు ఏంటనేది. ఏముందులే షాప్లో కూర్చొని రీల్స్ చేస్తుంది కదా, వీడియో తీసి పెడుతుంది కదా అనుకోవద్దండి ఎవరైనా సరే. చాలా కష్టం ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా వీడియోలు చేయకపోయినా సరే ఇలా చేసే వాళ్ళని ఎంకరేజ్ చేసి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అంటే ఏదో కొద్దిగా మనలో ఉన్న టాలెంట్ని బయట పెట్టాలనేదే ఇలాంటి వీడియోలు చేసే వాళ్ళకి ఒక అవకాశం అనేది నేనైతే చెప్తున్నాను. ఇంకా షాప్ చూసుకుంటూ ఈ ఈసారనే కాదండి, ఎప్పుడైనా సరే షాప్లోకే తీసుకెళ్తానమాట. షాప్ చూసుకుంటూ పని రెండు విధాలుగా పని అయిపోతుంది. అల్లం వెల్లిపాయలు అయితే అయిపోయాయండి. చూడండి, మిరపకాయలు పైన ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అవుతుంది కరెక్ట్గా. మా వాడేమో ఇప్పుడే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంక నేను ఇప్పుడే పైకి వచ్చాను. ఈ అల్లం వెల్లిపాయలు ఇప్పుడు మిక్సీ పట్టాలి. మిరపకాయలు తీసుకెళ్ళి మా ఆయనకి ఇస్తే మిరపకాయలు అయితే పట్టించుకొస్తాడు అనమాట. పైకి వెళ్ళి మిరపకాయలు తీద్దాం. ఇంకా కోతులు ఏమొచ్చాయి ఈ మధ్య, అవి ఎలా ఉంచాయో ఏంటో పోయి పోయి చూడాలి. ఇప్పుడు ఆగం చేశాయో, ఇంకా పిట్టలు కోతులు ఇవే వస్తున్నాయన్నమాట. ఆగం చేసినాయో ఎట్లా ఉన్నాయో చూడాలి. చూసి అవి ఎత్తకొచ్చి మా వారికి అయితే తీసుకెళ్ళి షాప్లోకి ఇవ్వాలన్నమాట. తను పట్టించుకొని వస్తాడు. చూడండి, రోజు ఇలా ఏదో ఒక పని చేస్తూనే ఉంటానన్నమాట. షాప్కి ఇంటికి ఇలా తిరగటమే సరిపోతుంది. అంటే పని చేసుకుంటూ షాప్ చూసుకుంటూ యూట్యూబ్ చేసుకుంటూ అందులోనే ఖాళీ దొరికితే ఎడిటింగ్ చేసుకుంటూ అప్పుడప్పుడు షార్ట్ రీల్స్ చేస్తూ ఇంకా ఇలా సాగిపోతూ ఉంటుందన్నమాట నా డైలీ రొటీన్ లాగనమాట. అయితే ఈరోజు ఇంకా మిరపకాయలు మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ మిరపకాయలు పట్టిస్తాను అనమాట. ఒక్కసారి మూడు కేజీలు తెస్తే మూడు నెలల వరకు వస్తుంది. ఎక్కువగా పచ్చళ్ళు అవి పెడతాను, కారం కూడా తొందరగానే అయిపోతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఖచ్చితంగా పదిహేను రోజులకు ఒకసారి అయితే కంపల్సరీగా పడతాను అనమాట. సో ఇదండి ఇవాళ నా పని అయితే ఇదనమాట. ఇప్పుడైతే పైకి వెళ్ళి మిరపకాయలన్నీ ఎత్తేసి మా వారికి అయితే ఇచ్చేసి వచ్చాక ఇంకా ఈ అల్లం వెల్లిపాయలు రుబ్బేసేయాలి. తర్వాత మళ్ళీ ఇంట్లోకి ఇప్పుడు పోతున్నాను కదా ఐదు గంటలకి, మళ్ళీ ఏడున్నరకి షాప్ బంద్ చేసి వచ్చి మళ్ళీ అప్పుడు పని అప్పుడు చేసుకోవాలి. ఇప్పుడు పైన బట్టలు ఉన్నాయి, ఇంకా మిరపకాయలు ఉన్నాయి, అవి తీసుకొని వద్దాం పదండి. ఇవి ఇక్కడ పెట్టేసి పైకైతే వెళ్తున్నాను. డోర్ వేసేసి చూడండి, అన్నీ ఇగో ఇలా చేస్తాయి. పిట్టలు చేసాయి అనుకుంటా. పావురాలు ఉంటాయి పైన డాబా మీద, పావురాలు చేసాయి అనుకుంటా. కోతులు అయితే రాలేదు. ఇంకా కోతులు వస్తే ఆగమాగం చేసాయి అనమాట. అక్కడేమో బట్టలు ఉన్నాయి, ఆ బట్టలు మాయే, అవి తీసుకెళ్ళాలి. మిరపకాయలు ఎత్తాలి. ఫస్ట్ అయితే మిరపకాయలు ఎత్తేసి అవి ఒక దాంట్లో పెట్టేసిన తర్వాత బట్టలు తీసుకొని అన్నీ ఇంకా తీసుకొని అయితే వెళ్ళాలి కిందికి.